డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాలను అమలు చేసిన ఘనత తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి KCRకే దక్కుతుందని, తెలంగాణ రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం KCR ఎంతగానో కృషి చేశారని, దళితులకు సమాజంలో గొప్పగా బతకాలి, దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టిన దళిత బంధువుడు తొలి సీఎం KCR అని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కోరుకంటి చందర్ గోదావరిఖని ప్రధాన చౌరస్తాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 75 ఏళ్ల స్వతంత్ర భారతంలో పేద ప్రజలు బతికే పరిస్థితి లేదని, వారికి ఉండేందుకు ఇల్లు, తినేందుకు తిండి, బ్రతకడానికి ఉద్యోగాలు లేక నానా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు, ఆర్టికల్స్ పూర్తి స్థాయిలో అమలు చేయాలని ప్రజల్లో ఆకాంక్ష ఉందన్నారు. చిన్న రాష్ట్రాల ద్వారానే ఆర్థిక పురోభివృద్ధి సాధ్యమని అంబేద్కర్ చెప్పిన విధంగా సమైక్య రాష్ట్రంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని, నష్టాన్ని నివారించేందుకు బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం అనివార్యమని భావించి నాడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ప్రారంభించారని గుర్తు చేశారు. 14 ఏళ్ల KCR సుదీర్ఘ పోరాటం అనంతరం KCR నాయకత్వంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగిందని చెప్పారు. తెలంగాణ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా 9.5 సంవత్సరాల KCR పాలన దేశానికి ఆదర్శంగా రాష్ట్రాన్ని నిలిపారని, వారు అమలు చేసిన పథకాలు అన్ని ఇతర రాష్ట్రాల వారు అనుసరించాలని, KCR పథకాలను ఈ ప్రభుత్వం కొనసాగించదలిచిందని అన్నారు. రామగుండం నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పన కోసం ప్రభుత్వం పరిశ్రమలను నెలకొల్పాలని ఆయన అన్నారు. రామగుండం నియోజకవర్గం ప్రజలకు 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
75వ గణతంత్ర దినోత్సవాలను జరుపుకుంటున్నటువంటి యొక్క సందర్భంగా రామగుండం నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఈ యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా నాయకులకు, పెద్ద నాయకులకు, బొగ్గుగని కార్మిక సంఘం నాయకులకు, వివిధ అనుబంధ సంఘాల నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గౌరవ భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు KCR గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్నటువంటి నష్టాన్ని పూర్తి స్థాయిలో నివారణ జరగాలంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాడే ప్రధానమైనటువంటి లక్ష్యమని వారు ఉద్యమ ప్రస్థానము మొదలుపెట్టిన క్రమంలో ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని భారతదేశంలోనే ఎవ్వరూ ఏర్పాటు చేయనటువంటి విధంగా వారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, ఇక్కడ భారతదేశంలోనే ఎక్కడ లేనటువంటి విధంగా సెక్రటరేట్ సచివాలయాన్ని ఏర్పాటు చేసి డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నామకరణం చేయడం, భారతదేశంలో గౌరవ డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలను అమలు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు KCR గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో బడుగు బలహీన వర్గాలకు, దళితులకు సమానమైనటువంటి విధంగా వారు జీవించాలని ఒక దళిత బంధు పథకాన్ని గొప్పగా ప్రవేశపెట్టి భారతదేశంలోనే ఒక గొప్ప నాయకుడిగా మన మాజీ ముఖ్యమంత్రి గారు KCR గారు మన్ననలు పొంది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.